హాయ్ పిల్లలు, బాగున్నారా? ఈరోజు మనం ఒక భలే సరదా కథ విందాం. కథ పేరు కాకమ్మక్క కథ.
మరి చాలా చాలా తెలివైన, మహా గడుసైన ఓ కాకి గురించి కథ వినాలని ఉందా? దాని సాహసాలెలా ఉంటాయో చూసేద్దామా? అయితే పదండి, కథలోకి వెళ్ళిపోదాం.
అనగనగా ఒక ఊరిలో ఒక కాకి ఉండేది. అది మామూలు కాకి కాదండోయ్, భలే తెలివైంది. ఎంత తెలివైందంటే దానికి అందరూ ముద్దుగా కాకమ్మక్క అని పేరు పెట్టారు. తన తెలివితో ఎలాంటి కష్టమైన పనైనా ఇట్టే చేసేస్తుంది.
సరే, మరి కాకమ్మక్క చేసిన మొదటి సాహసమేంటో చూద్దామా? వేడివేడి గారెల్ని అది ఎలా సంపాదించిందో వింటే భలే నవ్వొస్తుంది.
ఒకరోజు పాపం మన కాకమక్కకు కడుపులో ఆకలి దంచేస్తోంది. అటూ ఇటూ చూస్తుంటే నరసమ్మగారి వంటింట్లోంచి ఘుమఘుమలాడే వాసన వచ్చింది. ఏంటబ్బా వాసన అని చూస్తే అక్కడ వేడివేడి గారెలు. వాటిని చూడగానే నోట్లో నీళ్లూరాయి.
అంతే, కాకమ్మక్క బుర్రలో వెంటనే ఓ ప్లాన్ వచ్చేసింది. అస్సలు శబ్దం చెయ్యకుండా మెల్లగా వంటింట్లోకి దూరింది. కాని ఆ గారెలు ఎంత వేడిగా ఉన్నాయంటే దాన్ని పట్టుకోగానే తన ముక్కుకి వేడి తగిలి అమ్మో అనిపించింది. అయినా మన కాకమ్మక్క అస్సలు భయపడలేదు. గారెను గట్టిగా పట్టుకుని అక్కడ్నుంచి గబగబా ఎగిరిపోయింది. ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని హాయిగా తినేసింది.
చూశారా కాకమ్మక్క తెలివి? భలే కదా! సరే, తన రెండో సాహసం ఇంకా భలేగా ఉంటుంది. ఈసారి తను ఏం చేసిందో విందామా?
ఇంకో రోజు కాకమ్మక్క ఓ ఎత్తైన చెట్టుమీద కూర్చుని ఊరంతా చూస్తోంది. అప్పుడు కుప్పమ్మ అనే ఆవిడ తలమీద ఒక పెద్ద భోజనం బుట్ట పెట్టుకుని నడుచుకుంటూ వెళుతోంది. ఆ బుట్టలోంచి మంచి మంచి వాసనలొస్తున్నాయి.
వెంటనే కాకమ్మక్క మెదడులో మరో అద్భుతమైన ఐడియా వచ్చింది. చప్పుడు చెయ్యకుండా మెల్లగా ఎగిరి వెళ్ళి కుప్పమ్మగారికి తెలియకుండా ఆ భోజనం బుట్టమీద వాలింది. ముందుగా కొన్ని అప్పడాలు, మాంసం ముక్కలు చటుక్కున లాగేసింది. కుప్పమ్మ దాన్ని తరిమేలోపే కాకమ్మక్క తన తెలివితో ఆ బుట్టను కింద పడేలా చేసింది. ఢాం! అంతే సంగతులు, బుట్టలో ఉన్న ఆహారమంతా కింద పడిపోయింది. ఇంకేముంది, మన కాకమ్మక్కకు ఆ రోజు భలే విందు దొరికింది. తన తెలివైన ఉపాయం మళ్లీ పనిచేసింది.
ఇక కాకమ్మక్క చేసిన మూడో సాహసం. ఇది అన్నింటికన్నా పెద్దది, ఇంకాస్త కష్టమైంది కూడా. ఈసారి ఏం చేసిందో చూద్దామా?
కొన్ని రోజుల తర్వాత కాకమ్మక్క ఒక అంగడిలో ఘాటైన, కారంగా ఉన్న మసాలా వడను చూసింది. ఆహా, చూడగానే తినాలనిపించింది. కాని అక్కడే ఒక పెద్ద సమస్య ఉంది. ఆ అంగడి యజమాని పక్కనే పడుకుని గురకపెడుతున్నాడు. చిన్న శబ్దమైనా లేచిపోతాడు కదా. ఈసారి ఒక్కదాన్నైతే పని జరగదని కాకమ్మక్కకే అర్థమైపోయింది. ఒంటరిగా వెడితే దొరికిపోవడం ఖాయం. అందుకే ఈసారి తన స్నేహితురాలు సాయం తీసుకోవాలనుకుంది. నిజమే కదా, ఒక్కరికన్నా ఇద్దరు మేలు.
వెంటనే తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్లి ప్లాన్ అంతా చెప్పింది. ఇద్దరూ కలిసి మెల్లగా అంగడి దగ్గరికి వెళ్లారు. ఒకరు యజమాని దృష్టి మరల్చితే, మరొకరు అస్సలు శబ్దం చేయకుండా ఆ మసాలా వడను ఎత్తుకొచ్చారు. బృందంగా పనిచేసి విజయం సాధించారు. భలే!
చూసారా, ఇలా మన కాకమ్మక్క ఎవ్వరికీ దొరక్కకుండా తన తెలివితేటలతో ఎప్పుడూ ఆకలితో ఉండకుండా తన పొట్టను నింపుకునేది. ఎంత తెలివైన కాకో కదా! సరే పిల్లలు, ఇంత చక్కటి కాకమ్మక్క కథ విన్నాం కదా. మరి ఈ కథ నుండి మనందరం ఏం నేర్చుకోవచ్చు? కాకమ్మక్క తెలివైందా, ధైర్యవంతురాలా? ఒక్కసారి ఆలోచించండి.
ఈ కథలోని ముఖ్యమైన నీతి ఏమిటంటే, తెలివిగా సమయానికి తగ్గట్టుగా ఆలోచిస్తే మనకు ఎదురయ్యే ఎంత పెద్ద కష్టాన్నైనా సరే సులభంగా పరిష్కరించుకోవచ్చు. మన కాకమ్మక్కలాగా అన్నమాట. ఈ కాకమ్మక్క కథ మీ అందరికీ చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు టాటా!